ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ గాజువాక మహాసభ బుధవారం ఘనంగా జరిగింది ఏపీయూడబ్ల్యూజె విశాఖ జిల్లా కమిటీ పర్యవేక్షణలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఏపీ విశాఖ జిల్లా అధ్యక్షులు కాకి రాము అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని జ్యోతి వల్ల చేసి ప్రారంభించిన అనంతరం పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ నిరంతరం శ్రమిస్తున్న జర్నలిస్టులు కుటుంబ పరంగా అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ సామాజిక స్పృహతో శ్రమిస్తుంటారని అన్నారు జర్నలిస్టులు సమిష్టిగా పోరాడాల్సిన అవసరం ఉందని అయితే అందర్నీ సంఘటితపరచడం కష్టతరమే అయినా కష్టాన్ని ఇష్టంగా భావిస్తూ అందరినీ ఒకే తాటిపైకి తీసుకుని రావటం అభినందనీయమని అన్నారు పౌర సమాజాన్ని మేల్కొల్పటమే పాత్రికేయుల బాధ్యత అని అటువంటి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు సహా సంక్షేమంపై ఇప్పటికే

అది ఎక్కడ తిన్నాను అని అడిగితే ఒక పేపర్లో అయితే ఇంకో పేపర్ రీజాక్ట్ ఇవ్వలే ఎవరు నిలి చూస్తే దాని పర్వనెస్ ఎందుకంటే సమాజం కోసం మనం పాట పడుతున్నాం సమాజాన్ని ఒకరితో గొప్పదాన్ని ఏదైనా పొరపాటు రాకొచ్చిందే సరే దాన్ని మనం తప్పైందని చెప్పి అంటే హెల్దీ సొసైటీ ఉంటుంది సమాజం బాగా బాగా అభివృద్ధి నష్టపడదు అంటే అభివృద్ధి చెందినటువంటి సూచిక అభివృద్ధి సూచిక ఉందని తెలిసి సందర్భంగా తెలియజేస్తున్నారు చాలా మంది తీసుకోవడానికి దాని పరమైన ఆలోచన ఆలోచన పరమైన